Hello friends, welcome to Shyama's kitchen. గుమగుమలాడే gongura phool makhana curry ని చేయబోతున్నాము. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఫూల్ మఖానాన్ని టెన్ మినిట్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఫూల్ మఖానాలో యాంటీ ఆక్సైడ్స్, యాంటీ ఎంజైమ్స్ పుష్కలంగా ఉంటాయి. మఖానా రోస్ట్ అయ్యేలోగా మనం గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. అలానే ఒక రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు వేగే లోపల మనం అల్లం వెల్లుల్లిని దంచి పెట్టుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్న పేస్ట్ని ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీలకర్ర పౌడర్, టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇది వేగే లోపల వేరే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరని అలానే ఆరేడు పచ్చిమిరపకాయలను వేసి మగ్గనివ్వాలి. ఈ మగ్గిపోయిన గోంగూరని గ్రైండ్ చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మన టమాటా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో phoolmakhana వేసి అలాగే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఉడకనివ్వాలి. phoolmakhana ఉడికిపోయింది. గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చిమిరపకాయ పేస్ట్ని ఇందులో యాడ్ చేసి లో ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ పాటు మూత మూసి ఉడకనివ్వాలి. ఇలాగ నూనె అంతా పైకి తేలిపోతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అంతే, మన గుమగుమలాడే ఎంతో రుచికరమైన gongura phool makhana curry ready అయిపోయింది. Thank you friends.